హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు 2 రూపీస్తో Beauty Parlour ఖర్చు ఏ విధంగా తగ్గించుకోవాలో చూపించబోతున్నా. 2 రూపీస్ బ్రూ సాచెట్ తీసుకున్నానండి. ఒకటి తీసుకున్నాను, ఒక బౌల్లోకి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ షుగర్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి చూడండి ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి ఈ విధంగా షుగర్, కాఫీ పౌడర్ రెండు కలిసే విధంగా కలుపుకోవాలి. దీనిని ఫేస్కి ఏ విధంగా అప్లై చేయాలో చూపించబోతున్నానండి. అయితే ఈ face pack నేను ఎందుకు చూపిస్తున్నానంటే, నాకు ఒకరు కామెంట్ బాక్స్లో ప్లీజ్ సిస్ నాకు కొంచెం face pack ఏదన్నా ఉంటే వీడియో చూపించండి అని పెట్టారండి. అందుకనే నేను ఈ వీడియో తీశానండి. అడిగినప్పుడు చూపించాలి కదా అని నేను ఈ వీడియో పెడుతున్నాను. చూడండి ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. ఇందులో షుగర్ యాడ్ చేసాం కదా, ఇలా వేళ్ళతో ఇలా మసాజ్ లాగా చేయడం వలన మంచి స్క్రబ్బర్లా పనిచేస్తుందండి. ఈ face pack వేసుకోవడం వలన ఫేస్లో ట్యాన్ అనేది పోతుందండి, ఫేస్లో గ్లో వస్తుంది, స్కిన్ కూడా స్మూత్గా అవుతుందండి. ఈ face pack ఒక 10 మినిట్స్ వరకు ఉండనిస్తే సరిపోతుందండి. 10 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. నేను ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మసాజ్ చేస్తున్నానండి. చూడండి ఈ విధంగా స్క్రబ్బర్లా పనిచేస్తుంది కదండి, అలా మసాజ్ చేసుకోవాలి. ఒక్కసారి మసాజ్ చేసుకుంటే సరిపోతుంది, చేయకపోయినా పర్వాలేదండి. Beauty Parlourకి వెళ్ళడం వీలు కాని వారు, Beauty Parlourకి వెళ్ళడం ఇష్టం లేని వారు ఇంటి దగ్గరే ఇలాంటి ప్యాక్, ఈ ప్యాక్ వేసుకోవడం వలన మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇప్పుడు Beauty Parlourలలో కొన్ని రకాల ట్రీట్మెంట్ చేస్తున్నారండి. వైటనింగ్, పిగ్మెంటేషన్ అని ఇంకా కొన్ని రకాలు చేస్తున్నారు. ఇలాంటి వాటిలలో కొన్ని రకాల క్రీమ్స్ వాడడం వలన ఫేస్లో సడన్గా గ్లో వస్తుంది, కానీ స్కిన్ క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని కొన్ని రకాల పరిశోధనలో తేలిందండి. చూడండి ఫేస్ వాష్ తర్వాత ఫేస్లో గ్లో ఎలా వచ్చిందో మీరే చూసారు కదండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.